Mana Telugu Peddalu రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ శ్రీ రేలంగి వెంకటరామయ్య గారి గురించి తెలుసుకుందాం. సుప్రసిద్ధ హాస్య నటులు శ్రీ రేలంగి వెంకటరామయ్య తెలుగు వారందరికీ సుపరిచితులే. ఆయన సున్నిత హాస్యం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. తెలుగు రంగస్థల సినీ నటుడిగా విశేష ఖ్యాతినార్జించిన శ్రీ రేలంగి ఒక మధ్యతరగతి కుటుంబంలో తాడేపల్లిగూడెంకు సమీపంలో రావులపాలెంలో పంతొమ్మిది వందల పంతొమ్మిది ఆగస్టు తొమ్మిదిన జన్మించారు. చిన్ననాటి నుండి చదువు మీద కంటే నాటకాలంటేనే అత్యంత ఆకర్షణతో పెద్ద చదువులపై శ్రద్ధ చూపక కళారంగానికే తన జీవితాన్ని అంకితం చేశాడాయన. ప్రప్రథమంగా శ్రీకృష్ణ పాత్రధారిగా చింతామణి నాటకంలో నటించాడు. ఆ తర్వాత హాస్య పాత్రలో చింతామణి, సతీ సక్కుబాయి నాటకాల్లో తెలుగు ప్రేక్షకుల ఆదరాభిమానాలు చూరగొన్నారాయన. శ్రీ రేలంగి సినిమాల్లో తన పాటలను చక్కగా తనదైన శైలిలో పాడేవారు.
వినవే బాల నా ప్రేమ గోల, వినవే బాల నా ప్రేమ గోల, నిలుగ నువ్వేళ నిలువగా జాల, వినవే బాల నా ప్రేమ గోల. గుబుల్ గుబుల్గా గుండెల దరగా, దిగుల్ దిగుల్గా ఇదిగా, గుబుల్ గుబుల్గా గుండెల దరగా, దిగుల్ దిగుల్గా ఇదిగా, వినవే బాల నా ప్రేమ గోల. చిరునవ్వు చాలే చిత్తైపోతానే, చిరునవ్వు చాలే చిత్తైపోతానే, మురిపించే చాలే మూర్చైపోతానే. వినవే బాల నా ప్రేమ గోల, వినవే బాల నా ప్రేమ గోల. జోడుగుడి తోడి రాగం పాడుకుంటూ, జోడుగుడి తోడి రాగం పాడుకుంటూ, మేడ మీద పైడి బంగారు తూగుటూ యాల్ వేడుకలరా, ఊగరావా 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 ఊగరావా. చట్టా పట్టి జడకోలాటం తొక్కుడు బిల్లాడే నాతో, చట్టా పట్టి జడకోలాటం, చట్టా పట్టి జడకోలాటం తొక్కుడు బిల్లాడే నాతో, తొక్కుడు బిల్లాడే నాతో, తొక్కుడు బిల్లాడే నాతో.
తొక్కుడు బిళ్ళ ఆడే నాతో, తొక్కుడు బిళ్ళ ఆడే నాతో, తొక్కుడు బిళ్ళ ఆడే నాతో, తొక్కుడు బిళ్ళ ఆడే నాతో, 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 ఆడే నాతో.
పంతొమ్మిది వందల ముప్పై ఐదులో సి పుల్లయ్య నిర్మించిన శ్రీకృష్ణ తులాభారం చిత్రంలో వసంతకుడిగా చలనచిత్ర జీవితం ప్రారంభించిన ఆయన నూరుకు పైగా చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా తన నటనా పటిమతో శాశ్వత ముద్ర వేశారు. శ్రీ రేలంగి నటించిన పాతాళ భైరవి, ధర్మదేవత, మిస్సమ్మ, సంతానం, సక్కుబాయ్, చరణదాసి, దొంగరాముడు తదితర చిత్రాల్లో శ్రీ ఎన్టీఆర్, శ్రీ ఏఎన్ఆర్ల సరసన హాస్యనటుడిగా ప్రేక్షకులను కడుపుబ్బ నవ్వించారాయన. ఆంధ్ర నాటక కళా పరిషత్తు హాస్యనట చక్రవర్తి బిరుదుతో సత్కరించింది. మద్రాసులో శ్రీ రేలంగి గజారోహణ ఉత్సవాన్ని ఆంధ్ర ఫిల్మ్ జర్నలిస్ట్ అసోసియేషన్ నిర్వహించి హాస్యబ్రహ్మ బిరుదుతో గౌరవించింది. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ బిరుదును శ్రీ రేలంగికి ప్రదానం చేసి గౌరవించింది. శ్రీ రేలంగి హాస్య నటునిగానే కాక కీలుగుర్రం తదితర చిత్రాలకు సహదర్శకత్వ బాధ్యతలు చేపట్టారు. శ్రీ రేలంగి సహజం అనే చిత్ర నిర్మాణ బాధ్యతలు కూడా చేపట్టారు. నిజ జీవితంలో కూడా ఎప్పుడూ తాను నవ్వుతూ నవ్విస్తూ పెద్దల్లో పెద్దగా, పిన్నల్లో పిల్లవాడిగా అందరికీ ఆత్మీయంగా ఉన్న శ్రీ రేలంగి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఇరవై ఏడున తుదిశ్వాస వదిలారు.
సుందరిని వంటి దివ్య స్వరూపంబు ఎందెందు వెదకిన లేదు కదా, ఎందెందు వెదకిన లేదు కదా, నీ అందచందాలింక నావే కదా. సుందరి ఓహో సుందరి ఆహా సుందరి, నీ వంటి దివ్య స్వరూపంబు ఎందెందు వెదకిన లేదు కదా.
దూరం దూరం.
ఆ దూరం ఎందుకు తెలియ వరించి వచ్చిన ఆర్యపుత్రుడనింక నేనే కదా. ఆ దూరం ఎందుకు తెలియ వరించి వచ్చిన ఆర్యపుత్రుడనింక నేనే కదా. మన పెళ్లి వేడుకలింక రేపే కదా.
అయ్యో,
సుందరి ఆహా సుందరి ఓహో సుందరి, నీ వంటి దివ్య స్వరూపంబు ఎందెందు వెదకిన లేదు కదా. మన పెళ్లి వేడుకలింక రేపే కదా. సుందరి ఆహా సుందరి ఓహో సుందరి.
రేపటి దాకా ఆగాలి.
ఆగుమంతు సఖియార మరలెందుకే సొగసులన్నీ నాకు నచ్చే కదా. ఆగుమంతు సఖియార మరలెందుకే సొగసులన్నీ నాకు నచ్చే కదా. నీ వగల నా విరహము హెచ్చే కదా. సుందరి ఓహో సుందరి ఆహా సుందరి, నీ వంటి దివ్య స్వరూపంబు ఎందెందు వెదకిన లేదు కదా. నీ వగల నా విరహము హెచ్చే కదా. సుందరి ఓహో సుందరి ఆహా సుందరి.
హెచ్చితే ఎలా? పెద్దలున్నారు.
పెద్దలున్నారంచు హద్దులెందుకే రమణి? ఆ పెద్దలున్నారంచు హద్దులెందుకే రమణి, వద్దకు చేరిన పతినే కదా. ఆ పెద్దలున్నారంచు హద్దులెందుకే రమణి, వద్దకు చేరిన పతినే కదా. నీ ముద్దు ముచ్చటలింక నావే కదా. సుందరి నీ వంటి దివ్య స్వరూపము ఎందెందు వెదకిన లేదు కదా. నీ ముద్దు ముచ్చటలింక నావే కదా. సుందరి అహ సుందరి ఓహో సుందరి అహ సుందరి ఓహో సుందరి ఓహో సుందరి ఓహో సుందరి ఓహో సుందరి.